మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఢిల్లీలో ఈరోజు ఉదయం Congress పెద్దల సమక్షంలో YS Sharmila Congress పార్టీ కండువా కప్పుకోవడం తెలిసిందే. ఈ సందర్భంగా తన తండ్రి వైఎస్ Congress పార్టీకి చేసిన మేలులను గుర్తు చేసుకుని రాహుల్ గాంధీని ప్రధాని చేయడానికి తాను కూడా కష్టపడతానని షర్మిల తెలియజేశారు. పరిస్థితి ఇలా ఉంటే ఏపీ Bjp అధ్యక్షురాలు Purandheshwari YS Sharmila Congress పార్టీలో జాయిన్ కావడం పట్ల స్పందించారు. ఇటీవల పార్టీ నాయకులతో మరియు కార్యకర్తలతో వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. వచ్చే ఎన్నికలలో పొత్తు ఇంకా రకరకాల అంశాలపై చర్చించిన అనంతరం Purandheshwari మీడియాతో మాట్లాడటం జరిగింది. ఎన్నికలకు ఇంకా 2-3 నెలలు మాత్రమే సమయం ఉంది. దీంతో ఏ రకంగా ఎన్నికలను ఎదుర్కోవాలి, సంస్థాగతంగా పార్టీ ఎంత బలోపేతంగా ఉంది అన్నదానిపై చర్చలు జరిగాయి. ఈ క్రమంలో పార్టీ నాయకులు కార్యకర్తల అభిప్రాయాలు పార్టీ పెద్దలకు తెలియజేయడం జరుగుద్ది. వచ్చే ఎన్నికలలో పొత్తులకి సంబంధించి ఢిల్లీ పెద్దలు తీసుకునే నిర్ణయం ఫైనల్ అని అన్నారు. జనసేనతో ఇంకా మిత్రపక్షంగానే ఉన్నట్లు స్పష్టం చేశారు. ఇదే సమయంలో మీడియా ప్రతినిధులు Congress పార్టీలో YS Sharmila జాయిన్ కావడం పట్ల ప్రశ్నించారు. షర్మిల ఏ పార్టీలో చేరితే మాకెందుకు, ప్రస్తుత పరిస్థితుల్లో మా పార్టీని బలోపేతం చేసుకోవటం ముఖ్యం అంటూ దగ్గుబాటి Purandheshwari వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.